सर्वेभ्यो देवेभ्यो नमो नमः। सर्वेभ्यो ब्राह्मणेभ्यो नमो नमः। शुभाभ्यां शुभेषु नाट्यब्रह्मणा गोदावर्या अस्य यजमानस्य सकुटुम्बस्य गोत्रोद्भवस्य नाम्निमानस्य प्रतिवार्षिक श्री पार्थिव सिद्धि विनायक देवताभ्यो नमः। प्राण प्रतिष्ठापने पूजा అందరూ మమ అనుకోండి. యజమానస్య.
मिटे तनका। ओम जय जगदीश हरे। माता पिता तुम मेरे, शरण गहो किसकी स्वामी शरण।
బందోబస్తు రోజు ఎవరో కొత్త వాళ్ళు వస్తారు, వాళ్ళకి మీరు ఎవరో తెలియదు, నొక్కడం అట్లా జరుగుతుంది. సో ఇప్పుడు స్పెషల్గా నేను ఈ ముగ్గురు ఎస్ఐలు, ఇంకొక ఇద్దరు ఇన్స్పెక్టర్స్ వస్తారు, ఇక్కడే ఉంటారు. సెక్టర్స్ డివైడ్ చేసి వీళ్ళకి ఇచ్చేస్తాను. వీళ్ళు కంప్లీట్ మీకు తెలుస్తుంది మీరెవరు ఏంటి అనేసి. ఇప్పటి నుంచి నిమజ్జనం అయ్యే వరకు వీళ్ళే ఉంటారు. మధ్యలో ఒక మూడు రోజులు వేరే వాళ్ళు వస్తారు, మళ్ళీ మారుతారు, మళ్ళీ వస్తారు. వీళ్ళే కాకపోతే చేంజ్ అయ్యేది. లాస్ట్లో కూడా బయట వాళ్ళ నుంచి వస్తారు, కానీ వీళ్ళు ఇంపార్టెంట్. సో మీకు ఏదున్నా కూడా వీళ్ళ ద్వారా మీరు అప్రోచ్ అవ్వచ్చు, మీకు అట్లాంటిది ఏమి జరగదు. సో ఈసారి అట్లా జరగొద్దని మేము మన మనుషుల్నే పెట్టుకుంటున్నాం. బయట వాళ్ళు లాస్ట్ డే వస్తారు కొంచెం మేనేజ్మెంట్కి, అట్లా ఏముండదు. మీరు కూడా అందరూ కంప్లీట్గా కోఆపరేట్ చేయాలి. రూమర్స్ నమ్మొద్దు, ముఖ్యంగా రూమర్స్ నమ్మొద్దు. ఏదున్నా కూడా ఇగో పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళతో అడిగి క్లారిఫై చేసుకొని ఆ తర్వాత ఏదన్నా చేయండి. ఆవేశం వద్దు మనకి. మనందరం కలిపి మంచిగా వైభవంగా చేసుకుందాం. మొన్న నేను అక్కడ కలెక్టరేట్లో మీటింగ్ అయితే మన నిర్మల్ బైన్సాలా కావద్దు అంటున్నారు నిర్మల్ వాళ్ళు. నేనన్నా బైన్సాని ఏం అనొద్దు, భైంసా మంచిగా ఉంది, అట్లా ఏం కాదు, చక్కగా అవుతుంది. సో మనీ మనం ఏం చేయాలా, ఈ గణేష్ నిమజ్జనం రోజు, మహారాజ్ విసర్జన రోజు మనము రాష్ట్రం మొత్తం ఇక్కడ ఎంత పీస్ఫుల్గా జరిగింది, మనుషులు ఎంత బాగా కలిసి ఉన్నారు అనే ఒక అనుభూతితో మనం ఇది జరుపుకోవాలని కోరుకుంటున్నా. అందరూ సంతోషంగా ఉండాలి, అందరూ చక్కగా జరగాలి, మంచి వైభవంగా జరగాలని నేను కోరుకుంటున్నాను. Thank you. భైంసా పట్టణంలో కిసాన్ గల్లీలో మహాదేవుని మందిరంలో ఈ గణేష్ ప్రతిష్టాపనకి ఫస్ట్ పూజకి ఆహ్వానించినందుకు నాకు ముఖ్యంగా నిర్వాహకులకి చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఈ పండగ అంతా సంతోషకరమైన వాతావరణంలో జరగాలని కోరుకుంటున్నాను. ఏ రకమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరూ వైభవంగా ఈ గణేష్ ఉత్సవాలు జరుపుకొని నిమజ్జనం వరకు కూడా శాంతి సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.